నమస్తే, T nine news కి స్వాగతం. వ్యవసాయదారులు, రైతులు, ప్రజలు వర్షాకాలంలో విద్యుత్ వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపై నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల విద్యుత్ శాఖ AE చంద్రశేఖర్తో ముఖాముఖి.
స్వాగతం. ఇప్పుడు మనం సిరికొండ మండల కేంద్రంలో గల సబ్ స్టేషన్ ఆవరణలో ఉన్నాం. వర్షాకాలం ఎందుకంటే ఈ ఎలక్ట్రిసిటీ వల్ల రైతులకు చాలా ప్రమాదం. అకస్మాత్తుగా వెళ్ళి స్టార్టర్ డబ్బలు ముట్టడం, వైర్లు కానకుండా వెళ్ళి తాకడం, ఒకవేళ ఎలుకల వల్ల కత్తిరిస్తుంటే ఆ కానకుండా వెళ్ళి అది ముట్టడం వల్ల అకస్మాత్తుగా ఆ విద్యుత్ షాక్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. వీటన్నిటిపై మనకు ఈ వర్షాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రైతులు ఏ విధంగా డబ్బల కాడ మెదలాలి అనే విషయంపై మనము సిరికొండ AE చంద్రశేఖర్ను మనం అడిగి తెలుసుకుందాం. సార్ ఇక్కడ ఉన్నారు. సార్ నమస్కారం. సార్, ఇప్పుడు వర్షాకాలం చాలా ఇది మనకు ఈ విద్యుత్ వల్ల అనేక మంది అంటే షార్ట్ సర్క్యూట్ షార్ట్ వల్లను చనిపోతున్నారు. వారికి ఈ ఈ వ్యవసాయదారులకు ఈ వర్షాకాలం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, విద్యుత్పై ఎటువంటి అంటే సూచనలు మీరు వారికి తెలియజేస్తారు సార్?
ఏదైతే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిందో రైతులు అందరూ కూడా తమ తమ పొల పొలాల పనుల్లో నిమగ్నమయ్యారు. ఒకటి ఏంటంటే చిన్న విషయం నేను చెప్పదలుచుకునేది, మనం మనిషిగా ఉన్నప్పుడు నెలకు నలభై ఐదు రోజులకు కటింగ్ చేయించుకుంటున్నాం, షేవింగ్ చేయించుకుంటున్నాం. అదేవిధంగా మనం వాడే పనిముట్లు, ఎలక్ట్రికల్ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మెయింటెనెన్స్ చేయాల్సిన బాధ్యత ఎంతో ఉంది. మీరు మీ స్థాయిలో చేయలేనివి చేయగలిగేటివి కొన్ని ఉంటాయి, మీరు చేయలేనివి మా సిబ్బంది చేసేవి కొన్ని ఉంటాయి. ఏది ఎవరు చేసేది అనేది మా సిబ్బందిని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు చెప్తారు. వాళ్ళ సూచనలు పాటిస్తూ మీరు ఏదైనా మరమ్మతులు కానీ సొంతగా చేయరాదు. సిబ్బందికి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వారి సూచనలు పాటిస్తూ పనుల్లో పనులు చేయించుకోవాలి.
మరి ముఖ్యంగా మనది పూర్తిగా వ్యవసాయ ఆధారిత మండలం. చాలా బోర్వెల్స్ ఉంటాయి, చాలా మోటార్స్ వాడుతున్నాం, బోర్వెల్ మోటార్స్, ట్రాన్స్ఫార్మర్లు. కాబట్టి మనకి ఎక్కడ కూడా నీటిపారుదల అంటే ఇరిగేషన్ వ్యవస్థ లేదు కాబట్టి బోర్ల మీద ఆధారపడతాం. బోర్లు నడవాలంటే ఖచ్చితంగా విద్యుత్ అవసరం. మీరు విద్యుత్ మీద ఆధారపడుతున్నారంటే మా అవసరం కూడా మీకు ఉందన్నట్టే. అప్పుడు మీరు ఏం చేయాలి? ఏదైనా సమస్య వస్తే ముందు సంబంధిత సిబ్బంది, ప్రతి గ్రామానికి డిస్ట్రిబ్యూషన్ మా మా భాషలో ఒక లైన్మెన్ ఉన్నారు, వాళ్ళని అప్రోచ్ అయితే సమస్య ఏందనేది దాని దాని యొక్క రిజర్వేషన్ అంటే దాన్ని ఎలా పరిష్కరించాలనేది వాళ్ళు చెప్తారు.
సార్, ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీలలో ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. వారు అంటే ఇంతకుముందు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. వారు అకస్మాత్తుగా లైన్మెన్ చెప్పకుండా వెళ్ళి ముట్టడం వల్ల వారి జాగ్రత్త లేకుండా, వారికి తెలియదు కాబట్టి, అనుభవం లేదు కాబట్టి వారు చనిపోతున్నారు. వారికి మీరు ఏ విధంగా సూచనలు చేస్తున్నారు? మరి ఈ సెక్రటరీలు వారిని పెట్టుకొని ఆ పనులు చేయిస్తున్నారు. రేపు పొద్దున ఏదన్నా అయితే మళ్ళీ మీ మీదనే అబండాలు వేస్తుంటారు. వారికి మీరు ఏమని సూచనలు తెలియజేస్తున్నారు?
ఇది వాస్తవం అన్న. ఏదైతే ప్రమాదం జరిగిన జరగనంత వరకు ఏమీ తెలియట్లేదు, కానీ జరిగినప్పటికీ మేమే బాధ్యులమన్న ఒక అపోహ జనాల్లో పోయింది. కాబట్టి ముఖ్యంగా గ్రామ పంచాయతీకి సంబంధించి స్ట్రీట్ లైట్ వర్కర్స్ కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు లైన్మెన్లతోని ప్రాపర్గా కోఆర్డినేట్ అవ్వాలి. స్ట్రీట్ లైట్ చూసే బాధ్యత వాళ్ళది, అది వాస్తవం. కానీ ఏ కరెంట్ లైన్ ముట్టి వాళ్ళు మరమ్మతులు చేసే అర్హత వాళ్ళకు లేదు. కాబట్టి సంబంధిత లైన్మెన్ను దగ్గర ఉంచుకొని మీకు సంబంధించిన స్ట్రీట్ లైట్ చేంజ్ చేయడం మీ బాధ్యత. కానీ ఏ కొత్త లైన్ గుంజడం, ఎక్కడికో స్ట్రీట్ లైట్ లేవని మీ గ్రామ పంచాయతీ కార్యదర్శులు కానీ చెప్తే కొత్తగా లైన్ గుంజి అక్కడికి స్ట్రీట్ లైట్లు వేయడం, ఇలాంటి పనులు చేయక చేయకండి దయచేసి. ఎందుకంటే ఇది గ్రామ పంచాయతీ ముఖ్యంగా ఈ నే ఈ మధ్య జరుగుతున్న ప్రమాదాలన్నీ కూడా ఎక్కువ ప్రైవేట్ వర్కర్స్ కానీ లేదంటే విలేజ్ వర్కర్స్ కానీ వీళ్ళకే అవుతున్నాయి. అంటే విద్యుత్ సిబ్బందికి కూడా అవుతున్నాయి. ఎవరికి ప్రమాదం కావాలని మనం కోరుకోము, కానీ ఇవి ఎక్కడ అవుతున్నాయి అంటే it is lack of communication between electrical operation and maintenance staff and the working personnel. కాబట్టి వాళ్ళు పనిచేయాలనుకున్నప్పుడు సంబంధిత లైన్మెన్ను కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అయిన తర్వాత ప్రాపర్గా అది ఏ ఏరియాలో వర్క్ స్పాట్ ఏందనేది ఇతనికి తెలియాలి. అక్కడ పని ఎవరు చేయాలనేది కూడా వాళ్ళు ప్రాపర్గా డిసైడ్ అవ్వాలి. అప్పుడే ఆ పనిని మొదలు పెట్టాలి. ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ పెడుతున్నప్పుడు సమ్ ఒక్కొక్క ప్లేస్లో రెండు డిటిఆర్లకు సంబంధించి ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన సప్లై ఉంటుంది. అప్పుడు రెండింటికి సంబంధించి మనం ఏబీ స్విచ్లు ఆఫ్ చేసుకొని పనిచేయడం తప్పనిసరి. అది రెండింటి సప్లై ఉందా మూడింటి సప్లై ఉందా అనేది ఎవరికి తెలుస్తుంది? సంబంధిత లైన్మెన్కి తెలుస్తుంది. అది స్ట్రీట్ లైట్ వర్కర్స్ తెలు తెలియకపోవచ్చు. మేబీ స్ట్రీట్ లైట్ వర్కర్ వేరే ఊరు నుంచి వచ్చి రా ఉండొచ్చు ఆ రోజు పని కోసం. అలాంటి సందర్భంలో ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా సంబంధిత లైన్మెన్ను మీరు కన్సల్ట్ అవ్వాలి. అక్కడ ఎన్ని డీటీఆర్ల సప్లై ఉందో తెలుసుకోవాలి, ప్రాపర్గా ఆఫ్ చేయాలి. ఆ తర్వాతనే స్ట్రీట్ లైట్లు అమర్చుకోవాలని నేను ఈ స ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఇంకోటి సార్, ఇప్పుడు మనకు ఈ వర్షాకాలంలో ఎండలు కొడుతుంటే వరి నాటు అంటే మనకు నాట్లు వేస్తున్నారు. దాని ద్వారా సబ్ స్టేషన్ నుంచి వచ్చే లైన్లో ఏదైనా బ్రేక్ డౌన్ కావచ్చు, లేదా మనకు ట్రాన్స్ఫారం దగ్గర ఎగ్జిబిట్ పోవచ్చు, ఫీజు పోవచ్చు. అప్పుడు తగిన సమయంలో లైన్మెన్ లేకపోవచ్చు, ఫోన్ చేయకపోవచ్చు, చేసినా లిస్ట్ లేకపోవచ్చు. ఒకటి వాళ్ళు అకస్మాత్తుగా ట్రాన్స్ఫర్ బంద్ చేసుకొని ఎక్కి పైన చేస్తున్నప్పుడు, మరియు ఒకవేళ మర్చిపోయి కూడా ఒక బ్లేడ్ వెళ్ళకపోతే కూడా వాళ్ళు ఎక్కి ఆ ఎగ్జిక్యూట్ చేసుకోవడం, ఫీజు చేసుకోవడం వల్ల కొందరు చనిపోతున్నారు. వారిని వారికి ఎటువంటి సలహాలు సూచనలు తెలియజేస్తున్నారు మీరు?
ఒకటి రై సమ సమస్త రైతాంగానికి చెప్ప
మీరు ఇప్పుడు మండల ప్రజలకు ఫైనల్గా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
మరీ ముఖ్యంగా ఏంటంటే electricity electricity it's a good servant and bad it's a bad teacher even. అంటే ఇప్పుడు అది మనం దాన్ని ప్రాపర్గా వాడితే మనకు మంచి సర్వీస్ ఇస్తుంది, మంచి వెలుతురుని ఇస్తుంది, మంచి గాలిని ఇస్తుంది, హాయిగా పడుకోగలుగుతాం. అలా కాదని మనం దాన్ని మిస్యూజ్ చేసినట్టు లేకపోతే ఏదైనా దాంతో వెర్రి వేషాలు వేస్తే మనం తీర్చి కొడుతుంది కూడా. కాబట్టి be careful with electricity and we are there to serve you better.
ఇంతవరకు మనం సార్ మాటల్లో విన్నాం. మండల ప్రజలకు ఈ వర్షాకాలంలో విద్యుత్ వల్ల ఏ విధంగా వాడాలి, ఏ విధంగా భద్రత తీసుకోవాలనే గురించి వివరించారు. T nine news staff reporter Nizamabad M Rajeshwar.